దేవుని యొక్క సహవాసం అంటేనే ఒక మన యొక్క జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదగడం, ఫలించడం, ఆశీర్వదింపబడిన పిల్లలుగా ఉండడం, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క వాక్యమును మనము రుచి చూసేవారంగా ఉండడం, అదే ఆయన ఏర్పాటు చేస్తున్న ఒక సహవాసంలో ఉండే విధానం. అయితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మనం వాక్యము చూద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటవ వచనము.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పా పాలను రక్షణ విషయం ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూసి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోరిన పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. చాలమ్మా, ప్రార్థన చేద్దాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవాధిపతివైన తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, ప్రభావాలు నాయన. చిన్న మందగా నీ ఆలయంలో చేరి మీ మాటలు మేము వింటుండగా నాయన, వినగల చెవుల్ని, గ్రహించగల హృదయాల్ని, అర్థం చేసుకునే మనసులు మాకు దయచేయమని నీ పాదముల బట్టి అడుగుతున్నామయ్యా. అయా నా తండ్రి దేవా, ఇదిగో నా నోటికి మీరు బూరగా ఉండండి. నేను వట్టిదాన్ని, మట్టిదాన్ని, యోగ్యత లేని దాన్ని, అర్హత లేని దాన్ని అయినా మటుకు ఒక చిన్న పని పాత్రగా నన్ను ఇక్కడే నిలిపి ఏర్పాటు చేస్తున్నందుకు మీ నామానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్ర. ఈ వాక్యంలో ఉన్న సారాంశం నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినప్పుడు మా జీవితాలు దిద్దుకుంటాం, బాగుపరుచుకుంటాం, సరి చేసుకుంటాం, ఆధ్యాత్మికంగా ఎదిగేవారు ఉంటాం. అట్టి కృపని దయచేస్తూ ముందుకు నడిపించమని ఈ దీన మనవులు సమర్పణ చేసుకుంటూ యెషువానామం ప్రార్థన చేసి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పేతురు రాసిన పత్రికలో చాలా అపురూపమైన మాటలే ఉన్నాయి. అయితే పత్రికలలోనే మన వాక్యాలు చూసినప్పుడు దిద్దే వాక్యాలు ఉంటాయి, సరిచేసే వాక్యాలు ఉంటాయి, స్థిరంగా నిలబడే వాక్యాలు ఉంటాయి, బలపడేదానికి ఉంటాయి. ఎన్నో మాదిరికరమైన మాటలు మనకి పత్రికలో మనకి కనబడతాయి. అయితే ఇక్కడ అంటున్నాడు ఈ యొక్క అధ్యాయంలో, ప్రభువు ఎలాంటి వాడంట? దయాళుడని రుచి చూసి, మీరు రుచి చూసి తెలుసుకొని ఎన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణను, మాటలను మాని అంటున్నాడు. చాలా మాని అంటున్నాడు. ఏమంటున్నాడు? ఫస్ట్ దేవుణ్ణి రుచి చూడమంటున్నారు. ఎవరిని రుచి చూడమంటున్నాడు? దేవుణ్ణి రుచి చూడమంటున్నాడు. దేవుళ్ళో ఉన్న క్వాలిటీస్, దేవుళ్ళో ఉన్న గుణ లక్షణాలు మనము రుచి ఎరగాలి. ఏం ఎరగాలి? రుచి ఎరగాలి, తెలుసుకోవాలి. ప్రభు అంటే ఏంటి?
ప్రభు అంటే ఏంటి? ఆయన ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చాడని నువ్వు అనుకుంటున్నావు. నిజమే, మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనలో ఒక పరిశుద్ధత ఉంది. ఏమున్నది? ఒక పరిశుద్ధత ఉన్నది. ఒక క్రమమైన విధానంలో దేవుడు నడిచాడు. క్రమమైన సువార్తను దేవుడు ప్రకటించాడు. ఆ సువార్తలో ఒక పరిశుద్ధత ఉంది, ఒక త్యాగం ఉంది. ఏమున్నది? పరిశుద్ధత, త్యాగము ఉన్నది. అయితే మరి అటువంటి నిజ దేవుణ్ణి మనం ఎరిగినప్పుడు మనలో కూడా ఏముండాలి అని అంటే దేవుని పోలి నడుచుకునే వారంగా ఉండాలి. ఎవరిని పోలి? దేవుణ్ణి పోలి. పౌలు గారు అదే అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అన్ను. దేవుడు ఎలాంటి వాడు, ఏ మార్గము గుండా పౌలు ప్రయాణం చేస్తుంటే ఏ మార్గంలో ఆయన దర్శించాడు కదా. దమస్కు పట్టణం మందు మరి ఆ యొక్క ఆకాశంలో నుండి మరి పౌలు గారిని దర్శించాడు. సౌలా సౌలా, నువ్వు నన్ను ఎలా హింసించుచున్నావు? అయా నువ్వెవరవయ్యా? నువ్వు హింసించుచున్నా యేసును నేనే, నువ్వు హింసించుచున్న దేవుడను నేనే. నా బిడ్డలను హింసిస్తే నన్ను హింసించినట్టు కదా, నా బిడ్డలు మాట్లాడితే నన్ను మాట్లాడినట్టు కదా కదా. ఎవరిని చంపాలని ఆది అపోస్తులని ప్రకటిస్తున్న బిడ్డల్ని చంపాలని పౌలు గారు ఎంతో ఉగ్రుడై లేఖనలు రాపించుకొని కదా, ఆజ్ఞలు తీసుకొని ఆజ్ఞ తీసుకొని బయలుదేరుతున్నాడు. అటువంటి సమయంలో మరి దేవుణ్ణి రుచి ఎరిగాడు. ఎవరిని? ప్రభు అయిన దేవుణ్ణి రుచి ఎరిగాడు. మళ్ళీ ఆయనలో ఉండే గొప్ప గుణ లక్షణాలు పౌలు గారు ఎరిగారు, ఆది అపోస్తులు ఎరిగారు కదా. కానీ మనం కూడా ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యమును మనం వింటున్నప్పుడు, దేవుని వాక్యమును మనము తెలుసుకుంటున్నప్పుడు మరి ఆయనలో ఉన్న గుణ లక్షణాలు, ప్రేమ, త్యాగము, పరిశుద్ధత, ఆయన మాట తీరు, ఆయన యొక్క నడవడిక ఎలా ఉన్నదో మనము గమనించుకొని అటువలే మనము నడుచుకోవాలి. ఎలా నడుచుకోవాలి? అటువలే దేవుని పోలి నడుచుకోవాలి. అయితే ప్రభు దయాళుడు అంట. ఎవరు? ప్రభు దయాళుడు అంటున్నాడు. దయాళుడు అంటే ధారాళం కలిగిన, దయాళత్వం కలిగిన మనసు కలిగిన వాడుగా ఉన్నాడు ప్రభు. నువ్వు ఉంటున్నావా? నామకార్థమైన క్రైస్తవ జీవితంలో మనం ఉంటున్నావేమో. అలా ఉండకూడదని దేవుడు మళ్ళీ హెచ్చరికిస్తున్నాడు, మళ్ళీ వాక్యం చెబుతున్నాడు కదా. నేను దయాళుడను అంటున్నాడు. తొమ్మిది ఆత్మ ఫలాలు ఉన్నాయి. గలతీయులకు రాసిన పత్రికలో మనం చూద్దామండి, ఐదో అధ్యాయం కదా.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనం, విశ్వాసము.
ఉన్నాయా లేవు అక్కడ? అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దయాళత్వము, మంచితనము అన్నీ ఉన్నాయి అక్కడ, అక్కడ కనబడుతున్నాయి కదా. మనలో ఏమున్నాయి? మనలో ఏమి మనం పొందుకుంటున్నాం? మనలో మనం ఏమి సరి చేసుకున్నాం? ఎలాంటి మన మనసు కలిగిన వారంగా ఉన్నాం?
ఒకసారి ఆలోచన చేయండి. క్రమమైన జీవితంలో మనం నడవాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. క్రమమైన జీవితంలో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు కదా. ఇరవై రెండవ వచనంలో ఐదు ఇరవై రెండు, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము కదా, ఆశా నిగ్రహము.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, విశ్వాసము, ఆశానిగ్రహము.
ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. ఇక్కడ ఏం చెప్తున్నాడు పేతురు రాసిన మొదటి పత్రికలో మరి రెండవ అధ్యాయం ఒకటో వచనం, ప్రభు దయాళుడని మీరు రుచి ఎరగండి, ప్రభు దయాళుడని మీరు రుచి ఎరగండి. ప్రభు మంచోడు, ప్రభు మంచి మనస్తత్వం కలిగిన వాడు.
సమస్తమైన దుష్టత్వము
మీరు అటువంటి అటువంటి మనస్తత్వం కలిగిన వారుగా ఉండండి. మీరు అలా జీవించండి. కాలాలు మారిపోతున్నాయి, సమయాలు భయంకరంగా ఉన్నాయి, కాలాలు భయంకరంగా ఉన్నాయి. ఎక్కడ చూడు అక్రమాలు, ఎక్కడ చూడు భయంకరమైన పరిస్థితులు, ఎక్కడ చూడు మోసము, దగ, వేషధారణ, అసూయ, కలహాలు కదా. అపవిత్రమైన ముసలము ముచ్చట్లకు తావిస్తున్నప్పుడు అది ఒక స్త్రీలే కాదు, పురుషులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్త్రీలైనా కావచ్చు, యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు కదా. మనం వస్తున్నప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా అక్కడ ఆ అండర్గ్రౌండ్ బ్రిడ్జిల దగ్గర కూర్చొని వాళ్ళు యవనస్తులు ఎలా ఏం చేస్తున్నారు? చూడకూడని దృశ్యాలు చూస్తున్నారు. నడి రోడ్లలో తాగుతున్నారు, నడి రోడ్లలో స్మోకింగ్ చేస్తున్నారు. తల్లిదండ్రులకు మంచిగా కనబడుతున్నారు, బయట ఏం చేస్తున్నారో తెలియదు కదా. ఆడపిల్లలు చదువుకొని పోతున్నారు, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఎలా ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు? ఉద్యోగాలకని పోతున్నారు, ఏం చేస్తున్నారు? జాగ్రత్త, పరిస్థితులు బాగలేవు. అక్కడ మంచితనము, దయాళత్వము, సాత్వికము, దీర్ఘశాంతము, విశ్వాసము, ఆశానిగ్రహం ఇన్నున్నాయి. ఇక్కడ మీరు మంచిగా ఉండండి, ప్రభు దయాళుడని మీరు రుచి ఎరగండి, మీరు తెలుసుకోండి. రుచి ఎరిగిన తర్వాత ఎలా ఉండాలి? సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణను, మాటలను మానాలి.
దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన
మానాలి. మానుతున్నామా? మానుతున్నామా? కుటుంబాలలో బంధువులుగా కూర్చున్నప్పుడు ఎలాంటి మాటలు మనం మాట్లాడుకుంటున్నాం కదా? సెలవుల దినాలు అందరూ ఒక దగ్గర కూర్చుంటారు. ఆ అమ్మ మీద, ఈ అమ్మ మీద, ఆ అయ్య మీద, ఈ అమ్మ, ఈ అయ్య మీద, ఏ ముచ్చటలు, ఏ ముచ్చటలు కదా. మానాలి, మానాలి. అవిశ్వాసులు మన మధ్యలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం పక్కకు తొలగాలి. అమ్మా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కదయ్యా. మనం దేవుడికి లెక్క చెప్పాలి. ఎవరికి లెక్క చెప్పాలి? దేవుడికి. వ్యర్థమైన ప్రతి మాటకు దేవునికి మనము లెక్క ఒప్ప చెప్పవాలి, లెక్క ఒప్ప చెప్పవాలి. విమర్శ దినము ధవల సింహాసనం మీద రేపు ఆయన కూర్చుండబోతున్నాడు, కూర్చుండబోతున్నాడు, కూర్చుండబోతున్నాడు.
ఆ సింహాసనం ఎదుట ఆయన కూర్చున్నప్పుడు ఆయన ఎదుట నువ్వు నిలబడాలి కదా. ఖైదీలు బోన్లు ఎలా నిలబడతారు కదా, ముద్దాయిగా అక్కడ నిలబెట్టినప్పుడు, జడ్జి ఆడ కూర్చున్నప్పుడు అంతా నిజమే చెప్పము అనని వాళ్ళ యొక్క గ్రంథాల మీద ఏం చేపిస్తారు వాళ్ళు? ప్రామిస్ చేపిస్తారు. కానీ మన దేవుడు మన గ్ర ఆయన సమ్ముఖమందు గ్రంథాలు ఉన్నాయంట, రెండు గ్రంథాలు, జీవ గ్రంథము, మరొక గ్రంథం ఉంది. ఆ గ్రంథములు విప్పబడతాయి. నువ్వు చెప్పబల్లా ఆ రోజు ఇక్కడ న్యాయస్థానంలో నువ్వు చెప్పాలి, అక్కడ న్యాయస్థానంలో నువ్వు చెప్పబల్లా. నీ హిస్టరీ అంతా అక్కడ విప్పేస్తాడు. ఏం చేస్తాడు? నీ హిస్టరీ అంతా అక్కడ విప్పుతాడు. చూడు చూడు, లోపల బేబీనే మరి డాక్టర్లు స్కాన్ చేసి చూస్తున్నప్పుడు ఎలా ఉందో, ఉనికి ఎలా ఉందో కదా, గ్రోతింగ్ పెరుగుతుందో లేదో, హార్ట్ బీట్ బాగుందో లేదో, కళ్ళు బాగున్నాయా, చేతులు బాగున్నాయా, ఎలా ఉన్నాయా అన్నీ చెప్తున్నప్పుడు మరి దేవుడికి తెలీదా? దేవుడికి తెలీదా? దేవుడికి సమస్తము తెలుసు. సమస్తం ఆయన మూలముగా కలిగినాయి కనుక ఆయన సమస్తము తెలుసు. మనాలి మానాలి మనము. ఇంకనూ మనకు వయసు పెరుగుతుంది కదా, ఇంకనూ మనం ఎదుగుతున్నాం, వృద్ధాప్యంలోకి వస్తున్నాం, మధ్య వయసులోకి వస్తున్నాం, చిన్నపిల్లలు యవన కాలంలోకి వస్తున్నారు, యవన పిల్లలు మధ్య వయసులోకి వస్తున్నారు కదా. జ్ఞానం అయితే విపరీతమైన జ్ఞానం ఉంది, లోకపరమైన జ్ఞానం. దేవుని పరమైన జ్ఞానం ఉంటే ఇదిగో ఇక్కడ ఈ మాట చెప్తున్నాడు కదా, మీరు దేవుణ్ణి ఏం చేయమంటున్నాడు? రుచెరగండి, రుచెరగండి అంటున్నాడు. రుచెరిగిన తర్వాత మీరు ఎలా ఉండాలో, సమస్తమైన దుష్టత్వము, దుష్టులుగా, అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకుల కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు దివారాత్రములు ధ్యానించువాడే ధన్యుడు. ధ్యానిస్తున్నామా? ఎక్కడ కూర్చుంటున్నాం మనం? మన స్నేహం ఎక్కడుంది? మన మాటలు ఎక్కడున్నాయి కదా? మన స్నేహము మన మాటలు ఎక్కడున్నాయి? ఒకసారి ఆలోచన చేయి. అరే ప్రార్థనలో కూర్చుంటేనే మరి అక్కడ వాక్యం జరుగుతుంది, ఇక్కడ ఎలాంటి మాటలు కదా, డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతున్నారు, వేషధారణ కలిగిన మాటలు మాట్లాడుతున్నారు. ఇలా రేపు లెక్క చెప్పబల్లే మనము చెప్పాలా లేదా?
నేను మీతో చెప్పినదేమనగా,
సహవాసముతో కూర్చున్నప్పుడు సహవాసంతో కూర్చున్నప్పుడు ఎలా ఉండాలి అని అంటే అక్కడ పరిశుద్ధాత్మ అనే దేవుడు ఉన్నాడు. మనం ఏది కూడా మాట్లాడకూడదు, మనం ఏది కూడా మాట్లాడకూడదు. మీకు వరుసలు వాయులు, మరి మీకు ఒక అత్త అల్లుళ్ళు, మరి కోడళ్ళు అల్లుళ్ళు అన్నప్పుడు అవి మీ ఫ్యామిలీలలో సపరేట్గా మీరు ఏదైనా మాట్లాడుకోవాలని సంతోషంగా ఒక విధానం మాట్లాడు. సంఘంలోకి వచ్చిన అలాగే ఎక్కడైనా ప్రార్థనలకు మనం అటెండ్ అయినా బహు జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? బహు జాగ్రత్త. వీళ్ళు యెహోవా ప్రజలే కదా, వీళ్ళు అవే ప్రజలే కదా, వీళ్ళు దేవుని ప్రజలే కదా.
ఇజ్రాయేల్ ప్రజల గురించి చెరకు పంపించినప్పుడు అన్నారా లేదా? అన్నారు, అన్నారు. వాక్యం వింటున్నారే, సహవాసానికి వెళ్తున్నారే, సహవాసంలో ఉన్నారే, మందిరంలో ఉంటున్నారే, ఏంటి? ఒక అవి ఒక అవిశ్వాసి, అసలు దేవుణ్ణి ఎరగని వాళ్ళు వస్తే మనం ఆ దేవుడి గురించి ప్రజెంటేషన్ చేసినప్పుడు వీళ్ళ మాటలు ఇలా ఉన్నాయి, వెళ్ళేది మందిరానికి కదా, వీళ్ళ విధానం ఇలా ఉన్నది, వెళ్ళేది వినేది వాక్యము, వీళ్ళు ఇలాంటి ప్రవర్తన కలిగి ఉన్నారు, మళ్ళీ ప్రార్థన చేస్తారు. ఏంటి సాక్ష్యం ఎక్కడా? సాక్ష్యం ఏది? సాక్ష్యం కలిగి ఉండాలని అన్నాడు దేవుడు. ఏముండాలి? సాక్ష్యం కలిగి ఉండాలి అన్నాడు. సాక్ష్యము లేకుండా మనము ఇతర రాజ్యంలోకి వెళ్ళాలి. అందుకే రెండు గ్రంథాలు పెట్టాడు, జీవ గ్రంథము, మరొక గ్రంథం పెట్టాడు కదా. మరి ఏంటి? ఏ గ్రంథంలో నువ్వు లెక్కింపబడుతున్నావు? నువ్వేమో మానుకుంటున్నావు? భారముతో, బాధ్యతతో దేవుని పని చేయాలి, దేవుని సేవకులుగా, దేవుని పనివారుగా వచ్చి వాక్యం అందిస్తున్నారే, మీకు వాక్యం చెబుతున్నారే, వాక్యానికి విలువిస్తున్నారా? కాస్త కాకపోయినా కాస్త అయినా మా జీవితాలు మేము మార్చుకోవాలి, మేము సరి చేసుకోవాలని మీకు ఎక్కడైనా అనిపిస్తుందా? ఆలోచించండి. ఏమి మానుకుంటున్నాం? దుష్టత్వాన్ని మానుకుంటున్నామా? దుష్టత్వం మానుకుంటున్నాం మనము? సమస్తమైన కపటము కదా, ఇక్కడ ఒకలాగా ప్రవర్తించడం, బయట ఒకలాగా ప్రవర్తించడం ఉండకూడదు, ఎవరు కూడా ఉండకూడదు. వాక్యము రెండంచెలు కలిగిన ఖడ్గం, ఖడ్గం అది వినేవారికి చెప్పేవారికి, వినేవారికి చెప్పేవారికి. కపటము, వేషధారణ కదా, వేషధారణ కూడా అస్సలు ఉండకూడదు. ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నిలువెచ్చని జీవితంలో ఉంటే నా నోట్లో నుంచి మీకు ఉమ్ము వేస్తాను అన్నాడు ప్రకటన గ్రంథం. ఎంత హేళనగా
నీవు చల్లగానైనను వెచ్చగానైనను మేలు.
ఉండు,
నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండుట మేలు మేలు.
చల్లగానైనను ఉండును, వెచ్చగానైనను ఉండును,
నీవు నులివెచ్చనైనను
నువ్వు నులివెచ్చనగానైనను ఉండక
ఉండగా నులివెచ్చగా ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుంచి ఉమ్మివేయ ఉద్దేశించి ఉన్నాను.
ఒకవేళ అలా ఉంటే ఒకవేళ అలా ఉంటే నా యొక్క హృదయంలో నేను ఇలా ఉద్దేశించున్నాను, ఏమని? నోట్లో నుంచి ఉమ్ము వేస్తా. ఒక మనిషిని అసహించుకుంటే ఉమ్ము ఊస్తామా లేదా? ఉస్తాం, అసహించుకుంటాం. బ్యాడ్ స్మెల్ ఏదైనా వచ్చినా కూడా మన నోట్లో నుంచి ఏమొస్తుంది? ఉమ్ము వచ్చేస్తుంది. ఉమ్ము వచ్చేసేసి పోయి ముందు పోయి దాన్ని ఊసేసి రాకుండా మనం ఉండలేం, ఏం కూడా తినలేం, తాగలేం. మరి దేవుడు ఎలా ఉంటాడు?
ఎందుకు మీరు వస్తున్నారు నా మందిరానికి అని అన్నాడు. మీ బ్రతుకులు మార్చుకోవడానికి, మీ మనసులు మార్చుకోవడానికి, మీ స్థితి మార్చుకోవడానికి, నా పరిశుద్ధత మీకు ఇచ్చడాన్ని ఇవ్వడానికి, మీరు పొందుకోవడానికి నేను ఈ లోకానికి వచ్చాను. మీరు నా సన్నిధానికి వచ్చారు. రేపు మీరు నా నిత్యత్వంలోకి రాబోతున్నారు. వచ్చేటప్పుడు ఏమి అలంకరించుకొని వస్తారు మీరు? మంచితనం అలంకరించుకుంటున్నామా? పరిశుద్ధత అలంకరించుకుంటున్నామా? వాక్యం అనే ఉదక స్నానం మనం కలుగున్నామా? మహిమ కలిగిన వస్త్రాలు మనం అలంకరించుకుంటున్నామా? ఏది మన జీవితం ఎలా పోతుంది? ఎలా పోతుంది? మనమే మార్చుకోకపోతే, మనమే ఎదగలేకపోతే ఇతరులకు మనం ఏం చెప్పగలుగుతాం? ఏం చెప్పగలుగుతాం? వేషధారణ మానాలి, కపటమైన ఆలోచనలు మానాలి, దుష్టత్వమును మానాలి, అసూయలు అసూయలు మానాలి ఫస్ట్. వాళ్ళు అలా ఉన్నారే, వాళ్ళు ఇలా ఉన్నారే, వాళ్ళు మిద్దెల మీద మిద్దెలు కడుతున్నారు, మంచి మంచి బట్టలు, మంచి మంచి వస్త్రాలు, మంచి మంచి నగలు ధరించుకుంటున్నారు, మరి మేమెందుకు ఇలా ఉన్నాం? అసూయపడబాకు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ఏం చేయమన్నాడు దేవుడు? ప్రేమించమన్నాడు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. దైవికమైన ప్రేమ మనలో ఉండాలి, శారీరకమైన ప్రేమ కాదు, లోకపరమైన ప్రేమ కాదు. దైవికమైన ప్రేమ మనలో ఉన్నప్పుడు అసూయ మనం ఎక్కడ కూడా చెందం. ఒకవేళ అసూయ నీలో ఉన్నదా? హేబెలును ఎలా చంపాడు కయీను? అసూయతో అసూయతో చంపేశాడు. బైబిల్ గ్రంథములో మొట్టమొదటి నరహత్య చేయబడిన వాడు కదా, హత్య హత్యకు గుర గురయ్యాడు. ఈ రోజుల్లో ఎంతమంది హత్యకులకు గురవుతున్నారు కదా. ఒక ఒక సహోదరి అంట మరి ఆ పట్టణాన్ని, ఆ గ్రామాన్ని విడిచి, మరి వాళ్ళ ఊరిని విడిచి, మరి భర్త బలహీనుడుగా ఉన్నాడు, ఆరోగ్య స్థితి బాగాలేదు అనని మరి ఆ కుటుంబం బాధ్యత స్త్రీ తీసుకొని మరి దుబాయ్ ప్రాంతానికి వెళ్ళిందంట. ఎక్కడికి? దుబాయ్ ప్రాంతానికి. ఒక ఆ ప్రాంతానికి వెళ్ళి సంపాదించుకొని వద్దాము అని. ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత మరి ఈడొచ్చిన పిల్లల్ని, వయసుకు వచ్చిన పిల్లల్ని, కొడుకుని కూతుర్నాడు వదిలేసి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆమె ట్రాక్ మార్చుకుంది, పద్ధతులు మార్చుకుంది కదా, క్రమంగానే అక్రమంలో జీవించింది. మరి సంపాదించుకున్న డబ్బు కూడా అతను ఇంకొక ఇంకొక అతను తీసుకోవడం సరిపోయాడు, తినేడు. బిడ్డలు ఎదుగొచ్చేసారు, పెళ్ళిళ్ళు చేయాలి, అప్పులు ఎక్కువైపోయినాయి, అమ్మ పంపిస్తుందేమో ఎదురు చూస్తున్నా. అమ్మ చూస్తే ఆ వలలో చిక్కుకుపోయింది, పాపపు వలలో చిక్కుకుపోయింది. ఏం పంపిస్తుంది? ఫోన్ చేస్తుంటే సరిగ్గా ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకో ఆ అమ్మ ఏమో ఇంకొకరికి చెప్తుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు తీసుకొని పెళ్లి చేసామని నేను అప్పు కడతాను అన్నాను.
ఇట్లాంటి పరిస్థితి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి కదా. ఎలా మార్పులు ఇదవుతున్నాయి సమాజంలో కదా. అని ఎంత పాపంలోకి వెళ్ళిపోయిన తర్వాత జీవితమే చిట్ట చివరికి మరి భయంకరమైన శాపాన్ని కొని తెచ్చుకుందాము. ఏం తెచ్చుకుంది? శాపము కొని తెచ్చుకుంది. హేళనలోకి వెళ్ళిపోయింది, అవమానంలోకి వెళ్ళిపోయింది. తను సంపాదించిన సంపాదన అంతా ఇంకొకటితో వెళ్ళి దోచుకోవడం సరిపోయింది, వాడు తినేయడం సరిపోయింది కదా. ఇటువంటి జీవితాలు ఎన్నున్నాయో. అసూయలు మానాలి, దుష్టత్వం మానాలి, కపటమైన ఆలోచనలు మానాలి. స్నేహాలు ఎలా ఉన్నాయో సరిచూ చూసుకోవాలి, సరిచూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎవని మృంగుదునానని గర్జించు సింహం వలె అపవాది తిరుగులాడుచున్నాడు, తిరుగులాడుచున్నాడు. వాడి వలలో ఎంతమంది పడిపోతున్నారు, మధ్య వయసులో వాళ్ళు పడిపోతున్నారు, పిల్లలు పడిపోతున్నారు కదా. తిమోతి, బాల్యము నుండి నువ్వు వాక్యము నేర్చుకోవాలి. అందుకే బాలుడు నడవవలసిన త్రోవలో నడిపించడు, వాడు పెరిగి పెద్ద అయినప్పుడు దాని నుండి తొలగిపో. ఏ వయసు వారైనా తొలగిపోకుండా ఉంటారు అనంటే అది కేవలం వాక్యమనే భద్రత వలన మాత్రమే. నేత్రాశ, శరీరాశ, జీవపుడమ్మము మరి అపవాదిలో నుండి పుట్టినవే కానీ దేవుల్లో నుండి పుట్టినవి కాదమ్మా అవి. అదే అందుకే మనమై అవన్నీ లోకపరమైనవని మాని, అసూయ మాని, దుష్టత్వం మాని, కపటము మాని, వేషధారణ మాని, దూషణ దూషణ శాపాలకి కొంతమంది చాలామంది దూషణ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని ఇతరుల మీద ఆడిపోసుకుంటుంటారు. ఇతరుల గురించి చెప్పడమే వాళ్ళ జీవితం అయిపోతుంది. వాళ్ళు ఏదైనా ఇంక ఈమె కానీ ఈయనకు కానీ ఏదైనా బెడిసిందో అనుకో, ఇంకంతే, దూషణలతో వాళ్ళని ముంచెత్తుతానే ఉంటారు, ముంచెత్తుతానే ఉంటారు కదా. ఆ ఆయిల్లో, ఆ వడలో, లేకపోతే అవి ఇంకేమైనా స్నాక్స్ వాళ్ళు ఎత్తి తీస్తూ ఉంటారు చూసారా, అలాగా తీస్తూ ఉంటారు. దూషణ మానాలి. దూషణ మాటలను ఏం చేయమంటున్నాడు అక్కడ? మాని మాని ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం మానాలి, దూషణ మానాలి, అసూయ మానాలి కదా, కపటము మానాలి, దుష్టత్వం మానాలి. అయితే ఎలా ఉండాలి?
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే. ఎలాగమ్మా? క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన. క్రొత్తగా జన్మిస్తున్నావా?
నిర్మలమైన వా-
ప్రతిరోజు వాక్యములను పుట్టాలి. ప్రతిరోజు ప్రతిరోజు వాక్యమైన ఉదక స్నానము నీకు అవసరం. రోజుకి నువ్వు రెండు సార్లైనా స్నానం చేస్తావు కదా, కనీసం ఒక్క పూటైనా స్నానం చేస్తావు కదా కదా. మరి దేవుని యొక్క వాక్యముతో ప్రతిరోజు మనం ఉదక స్నానం కలగాలి, ఆత్మకి, హృదయానికి.
నిద్ర లేవంగానే బైబిల్ చదవాలి, మోకరించి ప్రార్థన చేయాలి. నీ జీవితం, నీ భర్తని, నీ బిడ్డల్ని, నిన్ను, నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని, నీ పట్టణాన్ని రెండు చేత దేవుని యొక్క రెండు హస్తాలకి అప్పచెప్పాలి. అయా కాపాడు, అయా క్షేమాన్ని, అయా భద్రతని. ఇదిగో డ్యూటీలకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు పోతున్నారు, చదువులకు వెళ్తున్నారు. నా ఇంటి పనుల్లో, నా తలంపుల, ఆలోచనల, క్రియల్లో నాకు కాపుదల, క్షేమాన్ని, భద్రతను. ఈరోజు క్షేమం లేక ఎంతమంది పాడైపోయారు, భద్రత లేక ఈరోజు ఎంతమంది అవజాగ్రత్తతో ఎంతమంది ప్రాణాలు పోయినాయి. ఈరోజు మా ఊరే వస్తూ ఉన్నప్పుడు కూడా చెన్నై నుంచి బైక్లో మరి సాక్షి పేపర్ ఉంది కదా, దానికి దగ్గరకు వచ్చేటప్పటికి అవతల నుంచి యువతలకు ఒక వ్యక్తి మరి దాటుకుంటా ఉండు. దాటుకున్నప్పుడు లారీ వేగంగా వచ్చేసేసి అతను కొట్టేసేసింది. కొట్టేసేసి రెండు కాళ్ళు మరి చితికిపోయినాయి, పూర్తిగా చితికిపోయింది. బ్యాక్ బోన్ అంతా కూడా చితికిపోయింది, కండ బయటకు వచ్చేసింది. నేను నైట్ నాకు ఎందుకో తలంపు వచ్చింది, నాన్న నువ్వు బయలుదేరేటప్పుడు ప్రార్థన చేసుకుంటారా అన్నా. ఆ మాట అనగానే మమ్మీ ఏమైంది చెప్పు, మీకు ఏమైనా అయిందా, మీకు ఏమైనా అయిందా అన్నాడు. మాకేం కాలేదురా, రేపు నేను వస్తాను, వచ్చినప్పుడైనా నేను మిమ్మల్ని చూస్తాను, అప్పుడు నిజం తెలుస్తుంది, చెప్పు మమ్మీ అన్న. అరే ఏం కాలేదురా, నాకు చెప్తున్నాను, ప్రార్థన చేసుకుని బయలుదేరినానా, నువ్వు తొందర తొందరగా వచ్చేస్తావు, మర్చిపోయాను. సరే మమ్మీ అన్న. ఏమైంది మళ్ళీ చెప్పాను. మేము నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు కూడా ఇట్లా యాక్సిడెంట్ అయింది నాన్న, పైన పక్కన వేరే దగ్గర టర్నింగ్ తిరిగేటప్పుడు కార్ యాక్సిడెంటు అని అన్నా. అవునా సరేలే మమ్మీ, టెన్షన్ పడిపోతాను. వాడు వచ్చేటప్పుడు మళ్ళీ యాక్సిడెంట్. మరి వాడు అక్కడ ఆగి పోలీసులకు ఫోన్ చేసి, మరి అంబులెన్స్ పోలీసులు వచ్చేదాకా అక్కడ అక్కడ వెయిట్ చేసి ఆ బాడీస్ని తీసుకొని వెళ్ళిన తర్వాత అప్పుడు రావడం అనేది జరిగింది. ఏ దినమో ఎప్పుడు ఎవరికి ఏ సంభవిస్తాయో మనకు తెలియదు కదా, ఎలా ఉంటుందో తెలియదు. బాధ్యత ఉండాలి. ఏముండాలి? బాధ్యత. ప్రతిరోజు మనము క్రొత్తగా జన్మించాలి, వాక్యము జన్మించాలి, జన్మించాలి. వాక్యము ధ్యానము, మన జీవితాలు దేవుని గొప్ప చెప్పాలి. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఏం చేయాలంట?
నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగుదల నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అపేక్షించుడి.
అపేక్షించాలి, తాగాలి, తినాలి, తినాలి, తాగాలి. కింద ఫుట్ నోట్లు ఏముంది? పాల వలన అంటే నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాల వలన ఆత్మ సంబంధము, దేవునితో ఆత్మ సంబంధంగా ఉండాలి కదా, దేవునితో ఆత్మ సంబంధంగా ఉండాలి.
నిర్మలమైన ఆత్మ సంబంధమైన పాల వలన.
రేయి మొదటి జామునే లేచి నీ పిల్లల రక్షణ కొరకు ప్రార్థించడి, ప్రార్థించడి. ఇక్కడ మీ విషయములో, రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. పాల వంటిది వాక్యము, జుట్టె తేనె దారల కన్నా మధురమైనది, ఆపదలో నుండి తప్పిస్తుంది, ప్రాణాపాయం నుండి తప్పిస్తుంది కదా. ఒకవేళ ఈ రాజ్యమును పిలిచిన ఆయన ఆయన పిలుపు మేరకు వెళ్ళిపోయినా ఆయన నిత్యత్వంలోకైనా మనల్ని నడిపిస్తుంది కదా. మనకు అవసరం లేదు, అవసరం లేదా? అవసరం కదా. క్షేమం అవసరం కదా, భద్రత అవసరం కదా, సాక్ష్య జీవితం అవసరం కదా. ఇన్ని అవసరమైనప్పుడు ఆ అవసరాలన్నీ తీర్చువాడు ప్రభు అయి ఉన్నాడు. ప్రభు దయాళుడని రుచి చూసి ఎరగండి, రుచి చూసి ఎరగండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము. నా మార్గంలో మీరు మీరు వచ్చినప్పుడు మీ మార్గాల్లో నేను ఉంటాను. నాకన్నా మేము నాకన్నా మీకన్నా ముందు నా సన్నిధి ఉంచుతాను అన్నాడు. నా సన్నిధి మీకు ముందు ఉంచుతాను. పగలు మేఘస్తంభముగాను రాత్రి వేళ అగ్నిస్తంభముగాను ఆ ఇజ్రాయెల్ పక్షాన దేవుడు వెళ్ళాడే, నడిచాడే. ఈనాడు నీ పక్షాన కూడా దేవుడు నడుస్తాడు. ఆత్మ సంబంధమగు జీవితాలలో మన పాలు భాగస్థులమయ్యి ఈ వాక్యమును పాల వలన కదా మనము అపేక్షించాలి. రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము, దేని విషయములో? రక్షణ విషయంలో ఎదగాలి, ఎదగాలి. నా రక్షణ అయా నువ్వు ఇచ్చావు నాకు రక్షణ, ఈ రక్షణ నిమిత్తము నేను భయముతో వణుకుతో నా సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటాను. నీ ఉన్నతమైన ప్రేమలో నేను బలపడతాను ప్రభు, వాక్యములో ఎదుగుతాను, ఫలిస్తాను, నన్ను నేను శుద్ధీకరణ చేసుకుంటాను. నీకు అయిష్టమైనవి నాలో ఎక్కడైనా కనబడుతున్నాడు వాటి నుండి నేను తొలగించుకొని నీకు ఇష్టమైన బిడగా నేను ఎదుగుతాను, బలపడతాను అని ఈ రోజు నుండి మనము తీర్మానం చేసుకొని ఒక నిబంధన కలిగి మనము ముందుకు నడుచుకునే వారు ఉంటే ఇట్టి వాక్యము ప్రభు మన యొక్క వినికిల్లో దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం.